హాయ్ అండి, welcome back to our channel. చాలా రోజుల తర్వాత అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు తమ్నైల్ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది కదా, యూట్యూబ్లో ఈ వీడియో అనేది ఎప్పుడు కూడా చేసి ఉండరు. చేసినా కూడా నేను కొన్ని వందల వీడియోలు అయితే చూశానన్నమాట, లేదు ఎక్కడా కూడా అని నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే నేను చెప్తున్నాను. సో ప్రతి ఒక్క లేడీకి కూడా అవసరం, చాలా అవసరం అవుతుంది ఇదైతే కనుక చెప్తున్నాను, నేను ఫేస్ చేశాను కాబట్టి. సో అదేంటి అనేది చెప్తాను. ప్రతి ఒక్క లేడీకి కూడా ప్రెగ్నెన్సీ ఒక తల్లి అవ్వడం అనేది ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం అని అయితే చెప్పవచ్చు. దేవుడిచ్చిన ఒక ఇది ఒక మంచి అదృష్టము. సో ఇలాంటి అదృష్టం చాలామందికి ఉండకపోవచ్చు. సో సరేనా, వచ్చిన వాళ్ళకైతే మాత్రం నేను యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎక్కడా కూడా లేదు దీని గురించి అయితే, నేను కూడా గ్యాదర్ అయితే చేశాను అనమాట, లేదు. సో నాకు వచ్చిన ప్రాబ్లం అయితే నేను చెప్తాను రియల్గానే, మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను, ఓకేనా. ఇది నేను వెళ్ళేటువంటి హాస్పిటల్ అనమాట, సుధా హాస్పిటల్ అనమాట. ఓకే, ఇక్కడే హైదరాబాద్లో. సో నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్తున్నాను, నేను ఫేస్ చేసింది. సో ఓకే, ఇది ఒక్క ఫస్ట్ ట్రైమిస్టర్ అనమాట. చూపిస్తాను మీకు రియల్గానే, చూసేయండి. ఓకే, బ్యాక్ కెమెరా పెడతా. ఫస్ట్ ఎలా ఏంటి అనేది చెప్తాను, తర్వాత చూపిస్తానే. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఫేస్ చేశాను నేను కూడా. ఏంటంటే థైరాయిడ్, వాటర్ బబుల్స్ అన్నీ కూడా నేను ఫేస్ చేశాను. తర్వాత నేను వాటికి ఎటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోలేదు. తర్వాత వాటర్ బబుల్స్ ఉంటే చాలా వరకు ప్రెగ్నెంట్ రాదని విన్నాను. సో అవి ఎలా పోయాయేమో నాకు కూడా తెలీదు. ఆఫ్టర్ వన్ ఇయర్కి అనమాట అవే తగ్గిపోయాయి, సిక్స్ మంత్స్కి అలాగా. సో తర్వాత అనేది సక్సెస్ అయ్యింది. ఎటువంటి టాబ్లెట్స్ కానీ ఏమి కూడా యూజ్ చేయలేదు నేనైతే. సో వచ్చిన తర్వాత ఏమైందంటే ఎవరి ఎవరైనా కూడా చెక్ చేసుకుంటారు కదండి, వన్ మంత్ అయిపోయిన తర్వాత పీరియడ్ టైం అనేది రా టైంకి రాకపోతే ఎవరికైనా కూడా డౌటే కదండి పెళ్ళైన వాళ్ళకి. సో అలానే మేము కూడా టెస్ట్ చేసాము, ఓకే అని వచ్చింది. సో డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్తే ఏమన్నారంటే, అప్పుడు వన్ మంత్ అయిపోయిన తర్వాత వెంటనే పోయామన్నమాట.
ఒక ఫైవ్ వీక్స్కి అలాగ వెళ్తే ఏమైందంటే కనిపించలేదు అన్నారనమాట. ఏమైందంటే నాకు అందులోనే ఏమంటే థైరాయిడ్ ఉంది కదండి, అందుకని చెప్పేసి వెంటనే వెళ్ళామన్నమాట. వెళ్తే ఆమెమో మళ్ళీ ఫస్ట్ యూరిన్ ద్వారా చేసి చెప్తారు కదండి, యూరిన్ అండ్ స్కానింగ్ రెండు తీసిందనమాట. ఆ టైంలోనే కనిపించలేదు అని చెప్పింది. యూరిన్ ద్వారా అయితే ఓకే అని చెప్పింది. తర్వాత బ్లడ్ టెస్ట్ చేస్తే అందులో అయితే ఓకే అని చెప్పింది. అందుకే అనమాట నేను అప్పుడు దివాళీ వీడియో కూడా నేను పెట్టలేదు, ఎందుకంటే ఇలా అని. ఓకే అని చెప్పేసి మళ్ళీ టెన్ టు ఒక ట్వెల్వ్ డేస్ అలాగా టైమింగ్ ఇచ్చింది. ఇస్తే అనమాట. తర్వాత ఎలా కనిపించింది అనేది ఇప్పుడు నేను చూపిస్తాను, ప్రూఫ్స్ ఉన్నాయి. ఓకే, ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఈ వైట్ ఉంది కదండి రౌండ్గా, అది వచ్చేసి ప్లెజెంట్ అంటే తెలుగులో మాయ అంటారు. ఇది నల్లగా రౌండ్గా ఉంది కదండి, అది వచ్చేసి పిండం అన్నమాట. అదే బిడ్డ తయారయ్యేదన్నమాట. సో ఏమైందంటే ఇక్కడ డయాగ్రామ్ గీసింది చూడండి. యాక్చువల్గా అయితే ఎలా ఉండాలి అంటే ఇలా ఉండాలి అంట. అంటే ఇలా ప్లెజెంట్గా ఉండి చిన్నదిగా ఉండాలంట పిండం. నాకేమైందంటే ఇలాగా ప్ల ఈ ప్లెజెంటా ఉంది కదండి, ఇలా ప్లెజెంటాతో పాటు పిండం కూడా పెరిగిపోయిందనమాట. ఇలా ఉంటే ఏమవుతుందంటే చాలా వరకు చూసారు కదా, ఇలా ఉంటే ఓకే, ఇలా ఉండకూడదంట. నాకు ఇలా ఉంది ఓకే, అలా ఉంటే ఏమవుతుందనేది చెప్పటికి నాకు వచ్చేసి తీసినప్పటికీ ఫోర్ టు ఫైవ్ వీక్స్ అనమాట. అంటే ఫోర్ వీక్స్ అయిపోయి ఫైవ్ వీక్స్లో ఉందన్నమాట. సో అలా వచ్చిందనమాట. ఓకే, అలా ఉంటే ఏమవుతుందంటే చెప్తాను. అలా ఉంటే ఏమవుతుంది అంటే మాయతో పాటు పిండం కూడా పెరిగిపోతే అది హార్ట్ బీట్ రాకపోవచ్చు అనమాట. ఒకవేళ లేదు అంటే మిస్కరేజెస్ అయ్యే ఛా అంటే అబార్షన్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. లేదు అబార్షన్ కాకపోయింది అంటే అలానే ఉండింది అనుకోండి, హార్ట్ బీట్ రాకపోవచ్చు అనమాట. హార్ట్ బీట్ రాకపోతే అప్పుడు డాక్టర్సే అబార్షన్ చేస్తారనమాట. ఇది దాని యొక్క ప్రాబ్లం, ఏమీ లేదండి. సో దీనికోసం నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎక్కడా కూడా లేదు. సో కాబట్టి ఈ యొక్క మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను అని అనుకుంటున్నాను. సో అలా ఉంటే మీరేం గాబరా పడకండి, ఎందుకంటే అలా ఉంటే కనుక ఇది అన్నమాట మ్యాటర్. మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ కాకపోయింది అంటే ఏమవుతుందంటే ఇలానే ఓకే అయిపోయింది అనుకో, హార్ట్ బీట్ రాకపో హార్ట్ బీట్ రాకపోవచ్చు అనమాట. ఇలా హండ్రెడ్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందికి ఇప్పుడు జరుగుతుందంట. సో ఇది అయితే నాకు చెప్పిండేది. తర్వాతకి ఏమైంది అనేది కూడా నేను చెప్తాను. ఇదైతే నాకు చెప్పింది. సో మళ్ళీ టెన్ టు ట్వెల్వ్ డేస్కి వెళ్ళాం కదండి, ఆ తర్వాత ఏమైంది అనేది చెప్తాను. అప్పుడు నాకు సెవెన్ వీక్స్ అయినాయి. సెవెన్ వీక్స్ అయితే అప్పుడు హార్ట్ బీట్ వచ్చిందనమాట. సక్సెస్ అయింది నాదైతే. చూపిస్తాను చూడండి. ఇక్కడ సెవెన్ వీక్స్ త్రీ డేస్ అయిందనమాట. అప్పటికి నాకు హార్ట్ బీట్ అనేది వచ్చింది. ఇక్కడ చూసారా, ఇది హార్ట్ బీట్ నాది ఇక్కడైతే వచ్చింది. ఇదిగోండి పిండం ఇక్కడ అలానే రౌండ్ షేప్లోనే ఉంది చూడండి. ఇదిగోండి బిడ్డ ఇక్కడ, బేబీ ఇక్కడ ఉంది. హార్ట్ బీట్ అయితే అప్పుడు రన్ అయిందనమాట. నాకైతే సిక్స్ వీక్స్కి అయితే వచ్చేసిందండి. అది స్టార్ట్ అయినప్పుడు అయితే మేము గమనించాము. మళ్ళీ ఆమె ఇచ్చింది కదండి, దాని ప్రకారంగా మేము హాస్పిటల్కి వెళ్ళాము. అప్పుడు సెవెన్ వీక్స్ అయిందనమాట. ఇది దాని యొక్క ప్రాబ్లం అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఇదైతే ఎక్కడా కూడా లేదు యూ సో దాని యొక్క మీనింగ్ అయితే ఇది అబ్బా, ఎవ్వరు కూడా గాబరా పడకండి. దాని యొక్క అర్థమైతే ఇదే అనమాట. ఇప్పుడు సక్సెస్ఫుల్గా నాదైతే ఫిఫ్త్ మంత్ అనమాట. సో నెక్స్ట్ ఈ మంత్ సెవెంటీన్ అంటే ఫిబ్రవరి సెవెంటీన్ టిఫా స్కాన్ కూడా ఉంది. నాకు అన్నీ చాలా టెస్ట్లు అయ్యాయి, వాటి గురించి కూడా నేను చెప్తాను. నేను వన్ టు ఫోర్ మంత్స్ వరకు అయితే ఏమేమి అనుభవించాను అంటే వామిటింగ్స్ కానీ వికారం కానీ వాటికి ఎలాంటివి అవసరమో ఆ టిప్స్ కూడా నేను చెప్తాను, ఓకేనా? అంటే ఇందులోనే చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు, నెక్స్ట్ వీడియో అనేది మళ్ళీ నేను చేస్తాను. Okay, one to four months వరకు ఎలా ఉండాలి, ఏం తీసుకోవాలి, ఏమేం స్కానింగ్స్ ఉంటాయి అని ప్రతిదీ నేను చెప్తాను, ఓకేనా? ప్రతి ఒక్క అమ్మాయికి కూడా పెళ్ళైన వాళ్ళకి యూజ్ అవుతుంది ఇది, ఓకే. అందుకని చెప్పేసి ఇది నేను తీసాను అనమాట. ఎక్కడా కూడా లేదు ఇది యూట్యూబ్లో అయితే. సో ఫస్ట్ టైం నేను చేస్తున్నానని అనుకుంటున్నాను. ఇలా ఉంటే ఏమవుతుంది, ఇలా ఉంటే ఏమవుతుంది అనేది మీకు క్లారిటీ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. ఓకే, ఏం లేదండి, మాయతో పాటు పిండం కూడా పెరిగిపోకూడదు, చిన్నదిగానే ఉండాలి. ఓకే, చిన్నదిగా ఉంటేనే సక్సెస్ అవుతాయంట ఎక్కువ. ఇలా రేర్ అంట జరిగేది. పిండంతో పిండం కూడా ఎక్కువగా పెరిగిపోయింది అనుకోండి, ఇవి మిస్కరేజెస్ అవ్వచ్చు, లేదా ఒకవేళ అది మిస్కరేజెస్ కాకపోయినా హార్ట్ బీట్ రాకపోవచ్చు. ఓకే, హార్ట్ బీట్ రాకపోతే ఏంటంటే అది ఏమంటారు, ప్రాణం లేని పిండం అండి, ఊరికే పెరిగిపోతే యూజ్ అవ్వదు కదండి. కాబట్టి డాక్టర్సే మళ్ళీ అబార్షన్స్ చేస్తారనమాట. ఇది దాని యొక్క అర్థం. సో ఇది మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మీకే ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరే అందరికన్నా ఫస్ట్ కూడా మీరే చూస్తారు. సో ఇదే అన్నమాట వీడియో. మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.